హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం టెక్నాలజీ ప్రపంచంలో ఆమ్, చాలా ముఖ్యమైన అంశం ప్రోగ్రామింగ్ గురించి మాట్లాడుకుందాం. మన దగ్గర కొన్ని ఆసక్తికరమైన ఆధారాలున్నాయి. వాటితో ప్రోగ్రామింగ్ ప్రాథమిక సూత్రాలు అనేదాన్ని కొంచెం ఆ, లోతుగా చూద్దాం. అసలు ఈ ప్రోగ్రామింగ్ అంటే ఏంటి, ఆ, కంప్యూటర్తో పనులు ఎలా చేయించాలి, మనం రోజు వాడే యాప్స్ గానీ లేకపోతే గేమ్స్ గానీ వెబ్సైట్లు ఇవి ఎలా పనిచేస్తాయి, దీని వెనుకున్న మ్యాజిక్ ఏంటి? సరే మరి మొదలు పెడదామా? ముందుగా ప్రోగ్రామింగ్ అనగానే చాలామందికి ఏదో మ్, కొంచెం కష్టమైన విషయం అనిపిస్తుంది కదా. కానీ మ్, మన సమాచారం చూస్తే దీని బేసిక్ ఐడియా చాలా సింపుల్ అండి. కంప్యూటర్కు అర్థమయ్యేలాగా మనం ఏం చెయ్యాలో స్టెప్ బై స్టెప్గా చెప్పడమే ప్రోగ్రామింగ్.
అవును అవును కరెక్ట్గా చెప్పారు. మనం ఇంట్లో ఎవరికైనా అంటే వంట ఎలా చేయాలో చెప్తాం కదా.
మ్.
ప్రతి చిన్న స్టెప్పు, ఉప్పు ఎంత వెయ్యాలి, కారం ఎంత అనరుగనమాట. అలాగే కంప్యూటర్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఇక్కడ చిన్న విషయం గమనించాలి. ఏంటంటే మనుషుల్లాగా కాదు కంప్యూటర్. మన మామూలు మాటలు దానికి డైరెక్ట్గా అర్థం కావు. అందుకే చాలా ఖచ్చితంగా, ఆ, లాజికల్గా ఆర్డర్స్ ఇవ్వాలి.
ఓ, లాజికల్గానా?
అవును. మన దగ్గరున్న ఒక ఆధారం దీన్ని ఒక మెషీన్కు ఆలోచన నేర్పడం లాంటిదని సరదాగా చెప్పింది.
ఆహా, మరి మనమింత ఎఫర్ట్ పెట్టి కంప్యూటర్కు ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకివ్వాలి? దీని అవసరమేంటసలు?
మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే కంప్యూటర్లు కొన్ని పనులను మనుషుల కంటే అంటే వేల రెట్లు వేగంగా చేస్తాయి.
ఆ
తప్పులు లేకుండా కూడా.
నిజమే.
మళ్ళీ మళ్ళీ ఒకే పనిని విసుగనేది లేకుండా చేయగలవు. మనమిప్పుడు స్మార్ట్ ఫోన్లో యాప్స్ వాడుతున్నాం, ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం, రోబోట్సు, శాటిలైట్సు ఇవన్నీ కూడా ప్రోగ్రామింగ్ వల్లే సాధ్యమయ్యాయి.
అంటే అంతా ప్రోగ్రామింగ్ మహిమేనా?
మ్మ్, చెప్పాలంటే ప్రోగ్రామింగ్ అనేది ఇప్పుడు మన ప్రపంచాన్ని నడిపిస్తున్న ఇంజన్ లాంటిది. కేవలం యాప్స్, గేమ్స్ మాత్రమే కాదు, మెడిసిన్లో, సైంటిఫిక్ రీసెర్చ్లో, డేటా చూడటానికి అన్నిటికీ ఇదే కీలకం.
కరెక్ట్. అంటే కంప్యూటర్ పవర్ని మనం వాడుకోవాలంటే ప్రోగ్రామింగ్ ఒక దారి అన్నమాట. అయితే ఈ ఆదేశాలు కంప్యూటర్కు ఎలా అర్థమవుతాయి? మనం తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ చెప్తే కాదు కదా.
అక్కడే అక్కడే వస్తాయి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్.
ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్.
అవును. ఉదాహరణకి పైథాన్ అని, జావా, జావాస్క్రిప్ట్, సి ప్లస్ ప్లస్ ఇలా చాలా ఉన్నాయి. ఇవి ఎలా ఉంటాయంటే మనుషులు రాయడానికి కొంచెం సులభంగా ఉంటాయి. అలానే కంప్యూటర్కు కూడా అర్థమయ్యేలా డిజైన్ చేసిన స్పెషల్ లాంగ్వేజెస్ అన్నమాట. ఈ భాషల్లో మనం రాసే ఇన్స్ట్రక్షన్స్నే కోడ్ అంటాం.
కోడ్, ఓకే.
ఆ కోడును కంప్యూటర్ తన భాషలోకి, అంటే బైనరీ అంటారు కదా, జీరోలు వన్లు, ఆ రూపంలోకి మార్చుకుని మనం చెప్పిన పని చేస్తుంది.
ఇక్కడో డౌట్ మన దగ్గరున్న సమాచారంలో కూడా ఉంది. ఇన్ని రకాల ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఎందుకున్నాయి? అన్నీ ఒకటే ఉంటే సరిపోయేది కదా.
ఆ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు చూడండి, మనకు వేరువేరు పనులకు వేరువేరు టూల్స్ కావాలి కదా?
అవును.
అలాగే ఒక్కో ప్రోగ్రామింగ్ టాస్కు ఒక్కో లాంగ్వేజ్ బాగా సెట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వెబ్సైట్స్ని ఇంటరాక్టివ్గా, అంటే మనం క్లిక్ చేస్తే ఏదో ఒకటి జరిగేలా చేయడానికి జావాస్క్రిప్ట్ బాగా వాడతారు. Data science, artificial intelligence, A I ఇలాంటి వాటిల్లో పైథాన్కి మంచి పేరుంది.
ఓ, పైథాన్ ఏఐకి ఎక్కువ వాడుతారా?
అవును, ఇప్పుడు చాలా పాపులర్ అది. అలాగే గేమ్స్ డెవలప్ చేయాలంటే సి ప్లస్ ప్లస్ వాడతారు. అంటే పనిని బట్టి భాషను సెలెక్ట్ చేసుకుంటారు. కొత్త అవసరాలు వస్తుంటే కొత్త భాషలు కూడా పుట్టుకొస్తాయి.
అర్థమైంది. అంటే ప్రోగ్రామింగ్ అంటే కోడ్ టైప్ చేయడమే కాదు, దాని వెనుక ఇంకా ఏదో ఉంది.
ఖచ్చితంగా. అదే అసలు విషయం. మన దగ్గరున్న విశ్లేషణల ప్రకారం చూస్తే ప్రోగ్రామింగ్ అనేది బేసిక్గా ఒక problem solving skill.
Problem solving.
అవును. ఒక సమస్యను తీసుకోవడం, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడం, ఆ, ప్రతి ముక్కకు ఒక లాజికల్ సొల్యూషన్ ఆలోచించడం, ఆ ఆలోచనను కోడ్లాగా రాయడం, ఇదంతా ప్రాసెస్లో భాగం. ఇదొక రకంగా క్రియేటివ్ వర్క్ కూడా.
క్రియేటివ్, ఆ.
అవును. ఒక కొత్త యాప్ ఐడియాను నిజం చేయాలన్నా, ఒక కాంప్లెక్స్ లెక్కను కంప్యూటర్తో చేయించాలన్నా ముందు ఆ సమస్యను అర్థం చేసుకుని ఒక పరిష్కార మార్గాన్ని డిజైన్ చేయగలగాలి. ఒక ఆధారం చెప్పినట్టు, కోడ్ రాయడం చివరి స్టెప్ మాత్రమే, అసలు పని ఆలోచనలోనే ఉంటుంది.
వావ్, భలే చెప్పారు. అంటే ఇది కేవలం టెక్నికల్ స్కిల్ మాత్రమే కాదన్మాట, అదొక థింకింగ్ ప్రాసెస్ కూడా. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
నిజమే. అందుకే ఇప్పుడు చాలా ఫీల్డ్స్లో ProgrammingBasics తెలిసి ఉండడం హెల్ప్ అవుతుంది. ఇది లాజికల్గా ఆలోచించడం, ప్లానింగ్తో పనిచేయడం, ఇలాంటి స్కిల్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది.
కాబట్టి ఈ మొత్తం చర్చను ఒక్కసారి చూస్తే, ప్రోగ్రామింగ్ అనేది కంప్యూటర్లతో కమ్యూనికేట్ చేయడానికి, వాటికున్న ఆ అపారమైన శక్తిని వాడుకుని అద్భుతాలు చేయడానికి మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ టూల్ అని అర్థమవుతోంది.
అవును, కరెక్ట్. ఇది కేవలం యాప్లు, వెబ్సైట్ల వరకే కాదు. సైన్స్, ఇంజనీరింగ్, ఆర్ట్స్, ఎంటర్టైన్మెంట్ ఇలా ఎన్నో రంగాల్లో కొత్త కొత్త ఆవిష్కరణలకు ప్రోగ్రామింగ్ పునాది వేస్తోంది. మన ఆలోచనలకు ఒక డిజిటల్ రూపం ఇవ్వగలగడం, అది నిజంగా గొప్ప విషయం కదా.
ఒక్కసారి ఇలా ఆలోచించండి మిత్రులారా, రేపు ఎవరికైనా ఒక అద్భుతమైన కొత్త ఆలోచన వస్తే, దాన్ని ప్రోగ్రామింగ్ ద్వారా నిజం చేయగలిగితే ప్రపంచంలో ఎన్ని మార్పులు తీసుకురావచ్చో కదా, ఎన్ని కొత్త అవకాశాలు సృష్టించవచ్చో ఆలోచించండి.